భూపాల్ రెడ్డి గారు ఎందుకు ఓడారో తెలియదు కానీ ఆరు వేల ఓట్ల, ఎన్ని ఓట్ల తేడా? ఆరు వేలు తేడా. మూడు వేలు అటు ఇటు అయిపోతే ఫలితాలు తారుమారవుతుండే. అది జరిగిపోయింది. మనం ఓడిపోయినాం, ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మీరందరు కష్టపడ్డారు, కొంత ఎక్కడో తేడా వచ్చింది, మీలో రాలే తేడా. మీరు కష్టపడేది కష్టపడ్డారు, కానీ ప్రజలు పదేళ్ళు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, కాంగ్రెస్ పార్టీ వారు కూడా కొన్ని హామీలు ఇస్తున్నారు కదా, కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తామని హామీలు ఇస్తున్నారు కదా, ఒకసారి చూద్దామని ప్రజలు నమ్మి మోసపోయిండ్రు. కేసీఆర్ తప్పు చేసిండని ఓడించలే, కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి చాలా పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాడు, ఆయన వస్తే ఇంకా కొద్దిగా ఎక్కువ చేస్తాడేమో నమ్మి ప్రజలు మోసపోయిండ్రు. ఇప్పుడు జరిగిందేంటి మనమేం చెప్పాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి మాటలు వింటే వంద రోజుల లోపట ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల లోపట మేము ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తామని మాటిచ్చాడు. అందులో ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు ప్రజలు నమ్మారు. ఎక్కువ తేడా కూడా లేదు. మనం ఓడినటువంటి స్థానాలు పద్నాలుగు స్థానాలు ఉన్నాయి, ఆరు వేల లోపే పద్నాలుగు ఉన్నాయి, ముప్పై తొమ్మిది గెలవం గెలిచినాం. కొద్దిగా మెజార్టీ మనకు వాళ్లకు ఓట్ల లెక్క ఎంత అంటే తొంభై రెండు లక్షల ఓట్లు వాళ్ళకు వచ్చినాయి, ఎనభై ఏడు లక్షల యాభై వేల ఓట్లు మనకు వచ్చినాయి. పెద్ద తేడా లేదు.
వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా, రెండు పర్సెంట్ కూడా తేడా లేదు, రెండు పర్సెంట్ కూడా లేదు. అయినా ప్రభుత్వం వారికి అధికారం వచ్చింది, మనం దిగిపోయినాం. మీరు పరిపాలించండి, కానీ ప్రజలకు మోసం చేయకండి. ఒక్కటి అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారికి, మీ అందరికి కూడా, రైతు బంధు ఇస్తామన్నాడు, పదిహేను వేలు ఇచ్చిండా? రుణమాఫీ చేస్తామన్నాడు, చేసిండా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తానన్నాడు, ఇస్తుండా? కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తాను, ఇచ్చిండా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాను, ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని ఇచ్చిండా? పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తాడు, ఇచ్చిండా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాడు, ఇచ్చిండా? ఇక పోతే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను, ఇచ్చిండా? చెప్పాను రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడబిడ్డకు. ఇక పోతే సిలిండర్ అన్నాడు, అది అట్టట్టనే ఉంది. రైతుకు మద్దతు ధర కంటే ఐదు వందల లెక్క బోనస్ ఇస్తాడు, ఇచ్చిండా? మరి ఏమి ఇయ్యనోనికి మనం ఏం చేద్దాం? ఇయ్యాలా మనం కూడా వట్టి చేసి చూపాలి కదా. ఆయన ఏమి ఇవ్వదానికి మన జవాబు ఏముండాలి? ఓట్లతోటి దిమ్మ తిరగేటట్టు ఉండాలి. అబద్ధం చెప్పేవాడికి, ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పే